Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ వచ్చేసి mutton curry అండి. చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాను మా ఇంట్లో ఈరోజు. సో దీనికి కావాల్సిన పదార్థాలు మటన్, ఉల్లిపాయలు మూడు పెద్ద సైజు కట్ చేసుకున్నాను. సో ఆల్రెడీ నేను కుక్కర్ పెట్టి జీలకర్ర ఆయిల్ వేసేసి సాజీరా, పట్టా, లాంగ్ మొత్తం రా మసాలా వేసాను. వేసి ఉల్లిపాయలు వేసాను. వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్ వచ్చి మెంతం కూర అండి. పెద్ద మెంతం కూర కట్ట ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర పేస్ట్ అనమాట. ఇది both are special ingredients. Fresh అల్లం వెల్లు అల్లం వెల్లిగడ్డ పేస్ట్. సో ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉల్లిపాయలతో పాటు మనం మటన్ వేసేస్తే అదే రెండు కలిపి మగ్గుతూ ఉంటాయన్నమాట. సో అందుకనే ఆనియన్స్ బ్రౌన్ కావాల్సిన అవసరం లేదు మనకి. ఇక్కడ వచ్చేసి మటన్ మంచిగా కడిగి వేసుకున్నాను. సో దీన్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్తో పాటు మటన్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి ఈరోజు మా హస్బెండ్ వచ్చేసి జియా కూడా పెద్ద మార్కెట్ వెళ్ళి మటన్ తీసుకొచ్చారు. మనకి ఎక్కువ క్వాంటిటీలో మటన్ కావాలన్నప్పుడు పెద్ద మార్కెట్కి వెళ్తే మనకి రేట్ తక్కువ ఉంటుంది అనమాట. అదే వచ్చేసి మనము ఇక్కడ చిన్న ఇంటి దగ్గర ఉన్న షాప్లలో తీసుకుంటే మటన్ రేట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుందని యూజ్ చెప్తున్నాను. జియాగూడలో మార్కెట్ ఉంది కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ మటన్ రేట్ తక్కువ ఉంటుంది ఇక్కడ కంటే. సో దీనిలో వచ్చేసి మెంతం కూర, పెద్ద మెంతం కూర, పసుపు వేసుకోవాలండి. సో దీన్ని బాగా కలిపిన తర్వాత ఒక ఫ్యూ మినిట్స్ కలిపిన తర్వాత అలా వదిలేయాలి. తర్వాత నేను కరివేపాకు వేసుకున్నాను. మీరు ఆయిల్లో ఆనియన్స్తో పాటే వేసుకోవచ్చు, నేను ఈ టైంలో వేసాను. సో ఇప్పుడు వచ్చేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేస్తున్నాము. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా బాగుంటుంది మటన్ కర్రీలో. సో దీన్ని ఇప్పుడు వచ్చేసి బాగా కలుపుకోవాలి. స్టీల్ కుక్కర్ కాబట్టి మాడిపోతుంది. ఒకవేళ మీరు స్టీల్ కుక్కర్ వాడినట్టయితే జాగ్రత్త వహించండి, అల్యూమినియం అయితే అవసరం లేదు. సో దీన్ని మనం ఆయిల్లో మంచిగా బునాయించడం అంటే వేయించడం, మంచిగా కలిపి కలిపి దాన్ని కొద్దిసేపు బాగా మగ్గించడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుందండి. వెంటనే వేసేసి వెంటనే మనం అన్ని వేసేసి నీళ్ళు పోస్తే టేస్ట్ అంతగా ఉండదు. సో అందుకనే నేను ఎక్కువగా దాన్ని మగ్గిస్తున్నాను ఆయిల్లో. పచ్చిమిరపకాయలు కొత్తిమీర కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు వేసి అది కూడా పచ్చి వాసన పోయే వరకు మగ్గించాలి. పచ్చి వాసన పోయే వరకు మగ్గించిన తర్వాతే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను నేను. సాల్ట్, ఉప్పు, పచ్చిమిరపకాయల పేస్ట్ వేసాం కాబట్టి చూసి కారం వేసుకోండి. మా ఇంట్లో కొంచెం స్పైసెస్ ఎక్కువ వాడతాం కాబట్టి నేను కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి అనుగుణంగా చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇది కొంచెం నూనెలో మగ్గించాలి. పచ్చిమిరపకాయల పేస్ట్ కారం మగ్గించిన తర్వాత మనం ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాం.
తర్వాత నూనె రిలీజ్ అయింది, ఆయిల్ కనిపిస్తుంది మీకు. దీంట్లో tomatoes three size three small size medium size tomatoes cut చేసి వేసాను. దాన్ని మగ్గించాలి. కొంచెం ధనియా పౌడర్ వేసాను. చూడండి ఆయిల్ కనిపిస్తుంది మనకి. అలా వచ్చిన తర్వాత పచ్చి వాసన పోతుంది అనమాట. కొత్తిమీర పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసిన దాంట్లో జార్లో కొన్ని వాటర్ వేసి వేసాను. ఇది ఏంటంటే మనం ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేయాలి ఇందులో, ఎందుకంటే మటన్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి. కాకపోతే కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను నేను, మీడియం గ్లాస్ వాటర్ వేసేసాను. ఇప్పుడు మనం దీన్ని నాలుగు నుంచి ఐదు సీటీలు పెట్టాలి, విజిల్స్ పెట్టాలి. దాని తర్వాత చూపిస్తాను మీకు. దాని తర్వాత ఇలా ఉందన్నమాట గ్రేవీ కర్రీ వచ్చేసి. మటన్ ఉడికింది బాగా, చూడండి ఈ రకంగా ఉడికింది అనమాట. దీంట్లో మనం ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ పేస్ట్ చేసి పెట్టుకున్నాను నేను, కొబ్బరి గసాలు అనమాట. కొబ్బరి గసాలు మిక్సీలో వేసి దాన్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇది వేయడం వల్ల ఏంటంటే కర్రీ రిచ్నెస్, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. సో చిక్కదనం వస్తుంది గ్రేవీ కూడా. సో ఇప్పుడు వేసేసాను ఈ పాయింట్ ఆఫ్ టైంలో వేసేసి కొద్దిసేపు పెట్టేయాలి, వదిలేయాలి మనము. సో గ్రేవీ అనేది చిక్కపడుతుంది అనమాట. దీంట్లో కొద్దిగా ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా కూడా యాడ్ చేస్తాను నేను. బయట నుంచి ఏం మసాలాస్ వేయను, మటన్ మసాలా, చికెన్ మసాలా అలాంటివి ఏమి వాడను నేను. ఇంట్లో రెడీ చేసుకున్న ధనియా పౌడర్, గరం మసాలా మాత్రమే యూస్ చేస్తానండి. సో ఇలా గ్రేవీ కొద్దిసేపు వదిలేస్తే మనం చూసారా, చూ చూస్తే కనుక మీకు గ్రేవీ అనేది కొద్దిసేపట్లో చిక్కబడుతుంది అనమాట. కొంచెం గరం మసాలా వేసాను, ధనియా పౌడర్, గరం మసాలా రెండే వాడాను ఇందులో. ఎందుకంటే మనం గరం మసాలా ఫ్రెష్గా వేయడం వల్ల కూడా ఘాటు ఎక్కువగా అవుతుంది, అందుకే పిల్లలు తినాలి కాబట్టి చిటికడే వేసాను. ఇప్పుడు కొత్తిమీర, కొంచెం మింట్, పుదీనా ఉంటే పుదీనా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. సో చూడండి చిక్కబడిపోయింది కర్రీ. ఫ్యూ మినిట్స్లో చూస్తే కనుక మీరు కర్రీ స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు. కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఇది విత్ బోన్స్ కర్రీ, అంటే విత్ బోన్స్తో ఉంది కర్రీ. సో ఈ రకంగా వచ్చిందనమాట. ఫైనల్ అవుట్పుట్ కర్రీ రెడీ అయింది. నేను బౌల్లో తీసుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా డిష్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చాలా మంది నన్ను సపోర్ట్ చేస్తున్నారండి. Thank you so much each and every one అండి.